ఏపీలో లడ్డూ లడ్డు పొలిటికల్ హీట్ సెగలు కక్కుతోంది. టీడీపీ వైసీపీ మధ్య జరిగిన డైలాగ్ వార్ చిలికి చిలికి తీవ్ర రాజకీయ దుమారంగా మారింది. ఏపీలోనే కాదు దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతోంది. అయితే టీడీపీ వర్సెస్ వైసీపీగా ఉన్న ఈ వివాదం జగన్ మోదీకి మధ్య జగడానికి దారితీస్తోంది. గత నాలుగైదు రోజులుగా సాగుతున్న ఈ లడ్డు వివాదంపై స్పందించారు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్. రాజకీయ కుట్రతోనే చంద్రబాబు తమపై విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు తన పాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే నెయ్యి నాణ్యతపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు. లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందనేది ఒక కట్టుకథ అని కొట్టిపారేశారు. దేవుడిని కూడా రాజకీయాలకు వాడుకునే దుర్మార్గమైన మన మనస్తత్వం చంద్రబాబుదే అని విమర్శించారు. భక్తుల మనోభావాలతో ఆడుకోవటం ధర్మమేనా అని ప్రశ్నించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రమేష్ లైవ్ ద్వారా అందిస్తారు. రమేష్, చెప్పండి.
లో ప్రస్తుతం శ్రీవారి లడ్డు వివాదం అంశానికి సంబంధించి రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో శ్రీవారి లడ్డు ప్రసాదంలో ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందంటూ ఇటీవల సీఎం చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఆ దేశ రాజకీయాల్లో కూడా కొంత పేను దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. కోట్లాది మంది శ్రీవారి భక్తులకు సంబంధించినటువంటి అంశం కావడంతో దీనిపైన పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా అనేక రాజకీయ పార్టీలు విమర్శలు కూడా చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా నిన్న మీడియా ముందుకు రావడంతో పాటు తమ హయాంలో లడ్డూ ప్రసాదానికి సంబంధించి ఎలాంటి నెయ్యిని వాడటం జరిగింది, అప్పుడు ఎలాంటి పద్ధతులను అవలంబించారనే విషయాలను కూడా స్పష్టంగా మీడియా ముందు చెప్పడం జరిగింది. గత ఐదేళ్ల కాలంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో శ్రీవారి లడ్డు అంశంలో కావచ్చు, అదేవిధంగా తిరుమలలో జరిగేటువంటి అన్ని కార్యక్రమాల విషయంలో ఎక్కడా ఉల్లంఘనలు జరగలేదు. మొత్తం సాంప్రదాయబద్ధంగానే నిర్వహించాము. గత కొంతకాలంగా ఏవైతే పద్ధతులు అవలంబిస్తూ ఉన్నారో వాటినే మేము అమలు చేశామంటూ సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా శ్రీవారి లడ్డూకు సంబంధించి ఏదైతే నెయ్యిను ఉపయోగిస్తున్నారో ఆ నెయ్యికి సంబంధించి అన్ని రకాల క్వాలిటీ చెక్కింగ్ల తర్వాతే వాడటం జరిగింది. కేవలం చంద్రబాబు తమ రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే తమను టార్గెట్ చేశారంటూ కూడా ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడికి దేవుడి పైన భక్తి లేదు, దేవుడిని కూడా రాజకీయాలకు వాడుకుంటూ ఉన్నారనే అంశాన్ని కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అదే సమయంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి సంబంధించి కేంద్ర మంత్రులతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరపాలంటూ ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడినటువంటి నేపథ్యంలో ఈ అంశం ఈ అంశాన్ని కూడా మాజీ సీఎం మీడియా సమావేశంలో చర్చించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నేతలకు పూర్తి సమాచారం లేదు, వారు కూడా అవగాహన లేకుండానే మాట్లాడుతున్నారంటూ భారతీయ జనతా పార్టీ పైన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ తాము ఆ హిందుత్వవాదాన్ని నిజంగానే గౌరవిస్తున్నట్లయితే ఖచ్చితంగా శ్రీవారి లడ్డు ప్రసాదానికి సంబంధించి ఏదైతే విమర్శలు వస్తున్నాయో వాటిపైన పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ఒకవేళ చంద్రబాబు ఈ విషయంలో కానీ తప్పు చేసి ఉంటే, తప్పుడు పద్ధతుల్లో మాట్లాడి ఉంటే ఖచ్చితంగా ఆయన కూడా అక్షింతలు వేయాలి, ఆయన కూడా ఆ ఈ అంశానికి సంబంధించి ప్రశ్నించాలంటూ కూడా భారతీయ జనతా పార్టీ నేతలు కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా చూస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ లో శ్రీవారి లడ్డూ ప్రసాదానికి సంబంధించి జంతువుల కొవ్వును ఆ నెయ్యిలో వాడారంటూ జరుగుతున్నటువంటి ప్రచారం నేపథ్యంలోనే అటు తెలుగుదేశము, అదేవిధంగా భారతీయ జనతా పార్టీతో పాటు అటు జనసేన పార్టీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లక్ష్యంగా చేసుకొని విమర్శలు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ అన్ని అంశాలకు సంబంధించి సవివరంగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు రాజకీయంగా తమపై వస్తున్నటువంటి విమర్శలను ఆయన తిప్పికొడుతూనే తమ హయాంలో తిరుమలలో ఏం జరిగింది, తిరుమల గొప్పతనాన్ని ఇంకా ఎక్కువగా ప్రపంచం దృష్టికి తీసుకువెళ్లేందుకు తాము ఎలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందనే విషయాలను స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా తమ పైన విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఏం జరిగిందని తెలుసుకుని మాట్లాడాలంటూ కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ నేతలను కూడా కోరినటువంటి పరిస్థితి ఉంది. ఇదిలా ఉంటే ఈ అంశానికి సంబంధించి న్యాయ పోరాటానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే సిద్ధమైంది. చంద్రబాబు నాయుడు ఏదైతే తమను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈ వ్యాఖ్యలపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలంటూ కోర్టును కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆశ్రయిస్తూ ఉన్న పరిస్థితి కూడా ఉంది. నిన్ననే హైకోర్టులో ఈ అంశానికి సంబంధించి జడ్జి ముందు మెన్షన్ కూడా చేశారు. ఈ అంశానికి సంబంధించి తాము ఆ లంచ్ మోషన్ పిటిషన్ వేస్తామని కూడా చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ, ఈ లడ్డు ప్రసాదానికి సంబంధించి ఏదైతే తెలుగుదేశం పార్టీ కానీ సీఎం చంద్రబాబు చేసినటువంటి ఆరోపణల పైన పూర్తి స్థాయిలో సింగిల్ సిట్టింగ్ జడ్జితో కానీ లేదంటే న్యాయ వ్యవస్థతో విచారణ జరిపించాలంటూ కూడా ఆ పిటిషన్ వేయబోతున్నామని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అయితే వచ్చే బుధవారం ఈ అంశానికి సంబంధించి తమ వాదనలు వినిపిస్తామని హైకోర్టు కూడా చెప్పినటువంటి నేపథ్యంలో వచ్చే బుధవారం వరకు కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి సంప్రదింపులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరుపుతుంది. మరోవైపు ఈ లడ్డు ప్రసాదం అంశానికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ కూడా లేఖ రాయాలని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. అంతేకాకుండా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఈ అంశానికి సంబంధించి లేఖ రాస్తామని ఆయన స్పష్టంగా చెప్తూ ఉన్నారు. గత ఐదేళ్లలో తమ పాలనలో ఆ, శ్రీవారి అన్న ప్రసాదాలకు సంబంధించి కానీ, లడ్డూ ప్రసాదానికి సంబంధించి కానీ, శ్రీవారి సన్నిధిలో జరిగేటటువంటి కైంకర్యాలకు సంబంధించి కానీ ఎక్కడా లోపం జరగలేదు, ఎక్కడ ఎలాంటి ఆ, ఇబ్బందులు కలిగించలేదనే విషయాన్ని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్తుంది. ఈ విషయంలో తమపై వస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఖచ్చితంగా రాజకీయ పరమైనటువంటి కోణంలో జరుగుతున్నటువంటి ఆరోపణల విమర్శలే అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. అదే సమయంలో దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి, చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యల్లో కావచ్చు, టీడీపీ నేతలు బీజేపీ నేతలు చేసినటువంటి వ్యాఖ్యల్లో ఎంత నిజముందనే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరగాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. ఒకవైపు ఆ న్యాయపరమైన పోరాటాన్ని చేస్తూ ఉన్నారు. అవసరమైతే దీని ఈ విషయంలో ఎలాంటి విచారణ ప్రభుత్వం నుంచి వేసినా దాన్ని ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామనే అంశాన్ని కూడా వైసీపీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. రాజకీయంగా మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి వైసీపీ లక్ష్యంగానే విమర్శలు చేస్తున్నారని చెప్తున్నారు. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి వంద రోజులు అవుతుంది. వంద రోజుల పాలనకు సంబంధించి ప్రజలు ఆ కూటమి ప్రభుత్వం పైన కొంత అసంతృప్తిగా ఉన్నారు. ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అని చెప్పారు. అంతేకాకుండా తాము అధికారంలోకి వస్తే అనేక రకాల పథకాలు అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ వాటి వీటిని కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అమలు చేయటం లేదు. ఈ విషయంలో ప్రభుత్వాన్ని ప్రజలు ఎక్కడ నిలదీస్తారో అనే అంశంతో ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం మాత్రమే ఈ లడ్డు ఆ ప్రసాదానికి సంబంధించినటువంటి విషయాన్ని తెరపైకి తీసుకొచ్చారని కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. లడ్డు ప్రసాదానికి వినియోగించే నెయ్యికి సంబంధించి ఆ క్వాలిటీ పైన ఏమైనా అనుమానాలు ఉంటే దానికి సంబంధించి గత నెలలోనే శాంపిల్స్ తీసుకున్నారు. ఆ శాంపిల్స్ కి సంబంధించిన రిపోర్ట్లు కూడా గత నెలలోనే జూలై నెలలోనే రావడం జరిగింది. కానీ రెండు నెలలు అవుతూ ఉన్నప్పటికీ కూడా ఇంకా ఈ రెండు నెలలుగా ఈ రిపోర్ట్ను ఎందుకు బయట పెట్టి ఇప్పుడు మాత్రమే దీన్ని బయటికి తీసుకొచ్చారంటే ఖచ్చితంగా దీని వెనుక రాజకీయ ప్రయోజనం ప్రయోజనాలు ఉన్నాయి. వంద రోజుల పాలనలో ఉన్నటువంటి వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో ఆ వైఫల్యాలు ప్రజల్లోకి వెళ్ళకూడదనే ఉద్దేశంతోనే ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టారని కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
Right Ramesh, thank you.
जैसे ये असल में ये खबर डिजिटल मीडिया के माध्यम से आई है और कुछ जगह पर रिपोर्ट हुआ है, तो जैसे ही ये खबर मुझे मिली मैंने चंद्रबाबू नायडू जी से बात की, उनसे मैंने डिटेल उसकी ली है और मैंने उनको कहा है कि आप तुरंत एक जो आपके पास अवेलेबल रिपोर्ट है वो रिपोर्ट आप मुझे भेज दें। उस रिपोर्ट को मैं एग्जामिन भी करूंगा, स्टेट रेगुलेटर से भी बातचीत करूंगा, उनके आ, आ, उनका क्या कहना है उसको भी जानूंगा। उस जो रिपोर्ट है जिस जिस सोर्स से आई है उस रिपोर्ट को पूरी तहकीकात करके उसके सारे पहलुओं को ध्यान में रख करके suitable action will be taken accordingly. जो भी कानून के दायरे में और जो भी हमारी नियमावली Food Safety Standards Authority of India के तहत आती है उसके तहत हम इस पर कार्रवाई करेंगे। लेकिन अभी हमने रिपोर्ट मंगवाई है। I will examine it, my F S S I is going to examine, they are going to give report.
Basically మన కర్మ ఏమిటి అని అంటే బీజేపీ వాళ్ళకు సగం తెలుసు, సగం తెలీదు. ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పూర్తిగా అబద్ధాల మనిషి, మోసాల మనిషి. ఇవన్నీ నేను చెప్పినటివన్నీ వాస్తవాలు అయినప్పుడు టీటీడీ బోర్డులో కూడా ఇదే బీజేపీ పార్టీకి సంబంధించిన సీనియర్ మంత్రులకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ కూడా బోర్డులో సభ్యులుగా ఉన్నప్పుడు ఈ ప్రొసీజరు, ఈ ప్రాసెస్ అనేది వాళ్ళకి తెలీదా? కనుక్కోమని తెలియకపోతే కనుక్కొని తప్పు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ మాదిరిగా దుష్ప్రచారం చేసి ఉంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మీద అక్షింతలు చల్లే, అక్షింతలు వేసే ధైర్యం ఈ బీజేపీ పార్టీకి ఉందని నేను అడుగుతా ఉన్నాను. నిజంగానే వాళ్ళలో చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే వాళ్ళ హిందువుల రిప్రజెంటేటివ్ కింద వాళ్ళు నిజంగానే సిన్సియర్గా, నిజంగా వాళ్ళ మనుషులు అయితే, సిన్సియర్ మనుషులు అయితే చంద్రబాబు నాయుడు తిట్టాలి, చంద్రబాబు నాయుడును అక్షింతలు వేయాలి. ఇంత దుర్మార్గం చేయడం ధర్మమేనా చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు నాయుడును గట్టి కడగాలి, నిజంగానే వాళ్ళలో సిన్సియారిటీ ఉంటే. బేసికలీ.